హాయ్ ఫ్రెండ్స్, అందరు గుడ్ మార్నింగ్. ఈరోజు సండే స్పెషల్ మా ఇంట్లో టిఫిన్ చూడండి, దొడ్డటుకులు వేడి నీళ్ళు కాగబెట్టుకున్నాను. దీంతో నేను వడలు చేస్తున్నాండి. ఇప్పుడు మనం వేడి వాటర్లో పోసుకోవాలి. ఇవి వేడి వాటర్లో పోసుకుంటే ఏంటంటే ఇవి కొంచెం మెత్తబడతాయి. మీరు దొడ్డటుకులే తీసుకోండి. ఇప్పుడు ఇవి ఏంటంటే గలీజ్ ఉంటాయి కాబట్టి కొంచెం కడుక్కుంటే ఫ్రెష్ అవుతాయి. వాటర్ అంతా తీసేసుకోవాలి ఇలా. మనము ఇప్పుడు దీంట్లో వేడి వాటర్ వేసి తీసినాం కదా, ఇలా అయింది. దీంట్లో మనము ఇప్పుడు మసాలాలు వేసుకుందాం. ఈ మసాలాలు అండి చూడండి, పచ్చిమిర్చి, జీలకర్ర, చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, కొత్తిమీర. ఇప్పుడు దీంట్లోకి మనం పెరుగు వేసుకుందాం. పెరుగు వేసుకుంటే మెత్తగా అవుతుంది కాబట్టి కొంచెం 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 పెరుగు వేసుకొని మనం కలుపుకోవాలి. ఇవన్నిటిని కొంచెం మెత్తగా అయ్యాక మనం వేసుకోవాలండి. చూడండి, ఒక కప్ అంతా బియ్యం పిండి, ఆయిల్ వేసి ఇప్పుడు మనకు కొంచెం పొడి పొడిగా అనిపించినా కొద్దిగా అంత వాటర్ చల్లుకొని మనం మెత్తగా మన ఓడలు ఎలా వస్తాయో అలా మనం మెత్తగా పిసుకోవాలండి. చూడండి ఇలా మెత్తగా అయిందో. ఇప్పుడు మనం చూడండి ఇలా మెత్తగా అనుకోని ఇప్పుడు మనం వడలు వేసుకుందాం. చూడండి, ఇలా చేతికి ఆయిల్ అంటుకొని ఇలా రౌండ్ షేప్లో వేసుకొని ఒక రంధ్రం పెట్టుకొని దాంట్లో ఇప్పుడు మనం ఆయిల్ వేడయింది దాంట్లో వేసుకోవాలి ఈ వడలని. చూడండి, ఒకటేసారి ఒక 4 వేసుకుంటే బాగుంటుంది కదా, అందుకే ఇలా మనం మినప వడల కంటే ఈ వడలు ఆయిల్ పట్టాయండి, బాగుంటాయి, టేస్ట్ కూడా కరకరలాడతాయి. ఆయిల్ వేడైంది కదా, కొంచెం కలర్ వచ్చిన తర్వాత మనం మలుపుకోవాలండి, వెంటనే మలుపుకోవద్దు. చూడండి కొంచెం కలర్ వచ్చినాయి కదా, మంచిగా ఉడకాలండి. చూడండి ఇలా కలర్గా రావాలి. రెడీ అయిపోయినాయి.
చూడండి, రెడీ అయిపోయినాయి వడలు. చూడండి ఎంత కరకరలాడుతున్నాయి చూడండి ఇవి. చూసినావా ఎంత బాగున్నాయి, టేస్ట్ ఎలా ఉందో. ఇప్పుడు పల్లి చట్నీ తోటి చేస్తుందండి. చూడండి, లోపల కూడా మంచిగా ఉడికిపోయింది కదా, సూపర్ టేస్ట్ ఉందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ రోజు సండే స్పెషల్ మా ఇంట్లో వడలు. మా ఛానల్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.